పెళ్లిలో వెల్కమ్ మామూలుగా లేదు, అదిరిపోయింది. Welcome dance చూడండి, ఇరగదీస్తున్నారు. ఈ పిల్లలు చూడండి, ఇంత బాగా దాండి ఆడేస్తున్నారు. ఆరి తేరిపోయినట్టున్నారు ఒక్కొక్కరు, ఇరగదీసేస్తున్నారు. చెల్లెళ్ళు ఊపేస్తున్నారు చూసారా, చేతులు మామూలు కాదు, గట్టిగా ఊపుతున్నారు. మధ్యలోనే ఫోటోకి స్టిల్స్ ఇవ్వమంటున్నాడు, ఫోటోలన్నా స్టిల్స్ ఇవ్వకపోతే ఊరుకోవట్లేదు అసలు. ఈ వెల్కమ్ని అయితే మామూలుగా అరేంజ్ చేయలేదు, చాలా బాగా అరేంజ్ చేశారు. ఈ సాంగ్స్, డ్యాన్సు, ఈ పిల్లల వెల్కమ్ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేశారు. ఈ ఫోటోలన్నీ చూసారా, మధ్యలోనే వచ్చే స్టిల్స్ మొత్తం చెప్పేస్తున్నాడు. ఆయన చెప్పిన స్టిల్స్ పెట్టకపోతే స్టేజ్ పైకి వెళ్ళనిచ్చేటట్లు లేడు ఇంకా. అందుకే ఇంకెందుకైనా అని చెప్పిన స్టిల్స్ అన్ని పెట్టేస్తున్నారు. స్టిల్స్ అన్ని పెట్టి పెట్టి అలసిపోతున్నారు, కానీ ఆయన వదలట్లేదు స్టిల్స్ పెట్టినంత వరకు. మొత్తానికి స్టిల్స్ అయిపోయినాయి, వెళ్ళనిస్తున్నాడు, లేకపోతే ఆపేసిన మధ్యలోనే. చూడండి అక్కలు ఎలా ఎరగదీస్తున్నారు డ్యాన్సులు. వెల్కమ్ ఏర్పాటు ఎలా ఉందో చూడండి, చాలా బాగా అరేంజ్ చేశారు welcome. ఇక్కడ డ్యాన్స్ మరీ చేపించేస్తున్నాడు, ఫోటోలన్నా వీడియో తీస్తున్నాడు. డ్యాన్స్ చేయకపోతే ఊరుకోవట్లేదు అసలుకి. ఇక్కడ అందరూ డ్యాన్స్ చేయకపోతే వదిలేటట్లేరు వీళ్ళకి, అందుకనే వీళ్ళు డ్యాన్స్ చేసేస్తున్నారు ఇంకెందుకని చెప్పేసి. డ్యాన్స్ మామూలుగా చేయట్లేదు, చాలా బాగా చేస్తున్నారు. చూసారా ఈ వెనకాల జనాలు చూసారా ఎలా ఉన్నారో, ఎప్పుడు వదిలితే వచ్చి డ్యాన్స్ చేద్దాం అన్నట్లు చూస్తున్నారు వీళ్ళంతా. వీళ్ళు కూడా చేస్తారు నెక్స్ట్, ఇంకా వీళ్ళు కూడా స్టార్ట్ చేసేస్తారు. వీళ్ళు డ్యాన్స్ అయిపోతే నెక్స్ట్ వాళ్ళు వెనకాల వచ్చేద్దామని రెడీగా ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు వెనకాల, ఎప్పుడు డ్యాన్స్ అయిపోతుందని చూస్తున్నారు. ఇంకా డ్యాన్స్ అయిపోయింది. అక్కలు చూడండి ఊపేస్తున్నారు చేతులు కర్రలు పట్టుకొని. ఎంట్రీ ఎలాగుందో చూడండి. ఇలా వెల్కమ్ ఎంట్రీ అయిపోతే ఇంకా నెక్స్ట్ అందరూ వచ్చేస్తారు వెనకాలే. ఈ దాండియా అక్కలు మాత్రం ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చాలా ఓపికగా చేశారు. ఏ ఒక్కరు తగ్గడం లేదు, ఒకరు మించిన వాళ్ళు ఒకరు ఉన్నారు అందరూ.
Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah, the beauty of the world. Savannah, let's all take.
Lions roaring in the morning sun, searching for a longer day. People feeling like the light has just come. We must never stop the way.